యజుర్వేదం పదమూడవ అధ్యాయంలో ఎనిమిదవ మంత్రం. ఈ మంత్రంలోని ఉపదేశం కంటకములను దుష్టప్రాణులను తొలగింపు. ఇది కంటకములు అంటే ముళ్ళు గుచ్చుకున్నవి, వాటితో బాధపడతాం, తొలగించేంత వరకు బాధపడుతూనే ఉంటాం. అలాగే దుష్ట ప్రాణులు ఉన్నంతకాలం దుఃఖాలు అనుభవిస్తూనే ఉంటాం. ఈ రెండింటిని తొలగించమని పరమాత్మ చెప్తున్నాడు. ఎలాగా? ఓం ఏవా మీ రోచనే దివో ఏవా సూర్యశ్చ రశ్మిషు ఏషామప్సు సదస్కృతం తేభ్యః సర్పేభ్యో నమః. పదార్థం: మనుష్యులారా, ఏ అమి ఏ ఇయవి పరోక్షమున ఉన్నవో, ఏవైతే మనకి పరోక్షంగా దూ ఎదురుగా దూరంగా ఉన్నాయో, దివం రోచనే విద్యుత్ ప్రకాశములో ఉన్నవో, వా అంటే లేక, ఏ ఏవి సూర్యశ్చ రశ్మిషు సూర్యుని కిరణములందున్నవో, తా లేక, ఏషాం వేనికి అప్సు జలములందు సదహ కృతం స్థానము చేయబడి ఉన్నవో, తేభ్యః సర్పేభ్యః ఆ దుష్ట ప్రాణులను నమః వజ్రముచే సంహరించుడు. ఇది పదార్థం. ఇందులో ఏవైతే మనకి కంటికి కనిపిస్తున్న వాటిల్లో విషక్రిములు, అవి క్రిములు కావచ్చు, కీటకములు కావచ్చు, లేదంటే సర్పాలు, విష సర్పాలు కావచ్చు, వాటిని చంపేయమంటున్నాడు. వాటి వలన మానవులకు హాని ఉంది కాబట్టి హాని ఉన్న వాటిని బతకనివ్వకూడదు, వాటిని చంపేయచ్చు. జలములందు ఆకాశమునందున్న దుష్ట ప్రాణులను సర్పములను మనుష్యులు శస్త్రములచే నివారించవలయను. నీటిలో ఆకాశంలో కూడా దుష్ట ప్రాణులుంటే అలాగే సర్పాలని మనుష్యులు శస్త్రములచే నివారించవలెను. ఇది విషయం. ఇక్కడ జలములందు ఉండే పాములు, ఇవి విషము కలిగి ఉండి సంబంధం లేని మనుషులు కాటేస్తాయి, వాటి భయం ఏదో రకంగాను. ఆ రకంగా మానవులకు ప్రాణహాని ఉన్నది కనుక వాడిని చంపడంలో తప్పు లేదు. అలాగే ఆకాశముందున్న దుష్ట ప్రాణులు, ఎక్కడో చైనాలో పుట్టింది కరోనా, చైనాలో పుట్టి ఆకాశంలోంచి ఎక్కడికి వచ్చింది? భూగోళం అంతా అన్ని దేశాలకు వచ్చేసిందా? మరి చూస్తా ఊరుకున్నామా? అన్ని వేల మంది చచ్చిపోయారు. కాబట్టి అలాంటి దుష్ట ప్రాణ ఆకాశంలో ఉన్న దుష్ట ప్రాణులు అంటే ఈ వైరస్, బ్యాక్టీరియాని గాలిలోనే కదా ఉంటాయి, మన కంటికి కనిపించవు. వాటిని సంహరించమన్నారు. మనుషులు శస్త్రములు నివారించవలెను. ఎందుకంటే దుష్ట ప్రాణులు అనేవి అది మానవులకు హాని చేస్తుంది కాబట్టి అది హింస అననేరదు. హింస అంటే హింసించకుండా ప్రాణి మరణించదు. అసలు ఆ ప్రాణి ఇప్పుడు మనం మానవ దేహంలో ఉన్నాం, ఇతర సర్పాల్లో కూడా ఆత్మ ఉన్నది, మనలో కూడా ఆత్మ ఉంది, వైరస్లో కూడా ఆత్మ, మనలో కూడా ఆత్మ ఉన్నది. మనం ఇంకొక ఆత్మ యొక్క దేహాన్ని సంహరిస్తున్నాం. అసలు ఆ ఆత్మ మానవులో రాకుండా అందులోకి ఎందుకు వెళ్ళింది? చక్కగా మానవులు ఉన్నట్లయితే ఆత్మ ఇంకోటి చంపాల్సిన అవసరం ఉండేది కదా. క్రిమిలోకి వెళ్ళిందంటే అది ప్రతి దేహము కూడా కర్మఫలంగానే దేహం దొరుకుతుంది. నువ్వు చేసుకున్నటువంటి కర్మను బట్టి పూర్వజన్మ కర్మ ఈ ఈ జన్మలో నువ్వు బ్యాక్టీరియాలోకి వెళ్ళాలా, లేదంటే సర్పంలోకి వెళ్ళాలా, విషక్రిముల్లోకి వెళ్ళాలా, వైరస్లోకి వెళ్ళాలా, ఎందులో ఉండాలనేది మీ కర్మ ఫలంగానే. మనుషుల్లోకి వెళ్ళాలని, జంతువుల్లోకి వెళ్ళాలి, చెట్లలోకి వెళ్ళాలనేది ఈ జన్మలన్నిటి కూడా కర్మఫలంగానే. కాబట్టి అవి కూడా అలాగా ఆ దుష్ట దుష్టుడు దుష్టం కలిగేటటువంటి ప్రాణుల్లో ఉన్న కారణంగా అవి చనిపోతున్నాయి. అది దానికి ఏంటంటే ఆ కర్మఫలం నశించేస్తుంది. అక్కడ ఒక పాముగా జన్మించింది, ఎవరు చూసినా అమ్మో అని భయం వేసి చంపేస్తారు. చంపబడటం కోసం అది అక్కడ జన్మ తీసుకుంది, చంపడం వలన అక్కడ కర్మ నశించేస్తుంది. మనకు కూడా మానవులకు కూడా మనకి పూర్వజన్మ కర్మఫలాలు ఏవైతే ఉన్నా అవి ప్రారబ్ధం కావాలి. అంటే అవి సంచితంలో ఉంటాయి, వచ్చేటప్పుడు మనతో పాటు వస్తుంటాయి ఆ కర్మలు, ఆ కర్మ ఫలాలు వస్తుంటాయి. ఆ ఫలాలను కనుక మనం ఈ జన్మ నశ మనం అనుభవించకపోతే అవి మనతో పాటు అలాగే ఉంటాయి సంచితంలో. అవి ప్రారబ్ధం కింద మారి అనుభవించేయాలి. అనుభవించేస్తే ఉన్న కర్మలు అనుభవించేస్తే, అనుభవించడానికి కర్మలు ఉండనప్పుడు నీకు స్వేచ్ఛ అవుతావు. నువ్వు మళ్ళీ కొత్తగా మళ్ళీ కర్మలు చేసుకుంటే మరలా జన్మ వస్తుంటుంది. పునరపి జననం పునరపి మరణం. మరలా జన్మ అంటే మరల మరణమే. ప్రతి జననము దేనికి కారణమవుతుంది? మరణానికి కారణమవుతుంది.
జన్మించిన వాడికి మరణం ఎక్కడి నుంచి వస్తుంది? అసలు జన్మించిన జన్మి వాడికి మరణం ఎలా వస్తుంది? జననానికి మరణానికి మధ్యలో ఉన్న కాలము జీవితం. ఈ జీవితంలో కేవలం సుఖాలు ఎవడు అనుభవించడు. ఏదో భయం భయం భయం, దేనితోనో భయం, ఏదో వ్యాధులతో కానీ ప్రాణులతో భయపడుతూనే ఉంటాడు. కాబట్టి ఈ దుఃఖాలు అనుభవిస్తూనే ఉంటాడు. కేవలం సుఖం అనుభవించిన వాడు ఎవ్వడూ లేరు. అటు ప్రధానమంత్రి కావచ్చు, రాష్ట్రపతి కావచ్చు, లేదంటే ఎంత కోటీశ్వరుడు కావచ్చు, మిలియనీర్ కావచ్చు, కేవలం సుఖమే నేను అనుభవించానని లేదు. కనీసం ఒక నిద్ర లేని రాత్రిని గడుపుతాడు దుఃఖం. కాబట్టి దుఃఖరహితమైనటువంటి స్థితి ఏదైతే ఉందో అది ముక్తావస్థ మాత్రమే. అలాంటి ముక్తి కోసం వెళ్ళాలంటే మనము చేసిన కర్మ, నిష్కామ కర్మలు ఎలాంటి యజ్ఞాలు, యాగాలు, దాన ధర్మాలు, కర్మలు ఇలాంటివి చేయటం వలన మరలా దుఃఖం రాదు, మరలా జన్మ రాదు. ఈ ప్రాణులన్నీ ఇప్పుడు ఈరోజు చెప్పుకున్న దుష్ట ప్రాణులన్నీ దుష్ట ప్రాణులు అనుభవించడం కోసం ఆ యొక్క ఆ జన్మను పొంది పాపాలు చేసాయి. నేను కూడా పాపం చేస్తే సర్పంలోకో క్రిమిలోకి కీటంలోకి పోతాను. పోయినప్పుడు ఒకడు చంపుతాడు నన్ను ఎలాగో. అది ఓం ఇతిశం.